తొమ్మిది మరియు పన్నెండు యొక్క కనిష్ట సాధారణ గుణాంకము కనుక్కోవడానికి రెండు మార్గములు ఉన్నవి. మొదటిది, తొమ్మిది యొక్క గుణాంకాలను తొమ్మిది మరియు పన్నెండు యొక్క కనిష్ట సాధారణ గుణాంకము కనుక్కోవడానికి రెండు మార్గాలు ఉన్నవి. మొదటిది, తొమ్మిది యొక్క గుణాంకాలను పరిశీలించడము, అవి పన్నెండుతో భాగించబడతాయో లేదో చూడాలి. ముందుగా తొమ్మిది సంఖ్య తీసుకుందాము. తొమ్మిది పన్నెండుతో భాగించబడదు. తరువాత పద్దెనిమిది సంఖ్య తీసుకుందాము. పద్దెనిమిది పన్నెండుతో భాగింపబడదు. తరువాత ఇరవై ఏడు సంఖ్య తీసుకుందాము. ఇరవై ఏడు పన్నెండుతో భాగింపబడదు. ఆ తరువాత ముప్పై ఆరవ సంఖ్య తీసుకుందాము. ముప్పై ఆరు పన్నెండుతో భాగించబడుతుంది. పన్నెండుని మూడుతో గుణిస్తే ముప్పై ఆరు వస్తుంది. ముప్పై ఆరు తొమ్మిదితో మరియు పన్నెండుతో భాగింపబడును. ఇప్పుడు మనము రెండిటికి సమాన హారములుగా వ్రాయాలి. ముందుగా నాలుగు బై తొమ్మిదిని హారములో ముప్పై ఆరు వచ్చే విధంగా వ్రాసుకుందాము. అలాగే పదకొండు బై పన్నెండు కూడా హారంలో ముప్పై ఆరు వచ్చే విధంగా వ్రాసుకుందాము. ఇప్పుడు తొమ్మిది ముప్పై ఆరు లాగా మారాలంటే తొమ్మిదిని నాలుగుతో గుణించాలి. తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు. ఒక హారముని మాత్రమే గుణిస్తే చాలదు, లవమును కూడా గుణించాలి. లవములో ఉన్న నాలుగును నాలుగుతో గుణిస్తే నాలుగు నాలుగులు పదహారు. కాబట్టి నాలుగు బై తొమ్మిది పదహారు బై ముప్పై ఆరుతో సమానమని అనవచ్చు. పదహారు బై ముప్పై ఆరుని నాలుగు బై తొమ్మిదిగా మార్చాలంటే లవమును హారముతో నాలుగుతో భాగించాలి. ఇప్పుడు మనం అదే విధముగా చేద్దాము. ముప్పై ఆరు పన్నెండు మూడుల మనము పన్నెండుని మూడుతో గుణిస్తే ముప్పై ఆరు వస్తుంది. మనము హారము చేశాము కాబట్టి లవము కూడా గుణించాలి. పదకొండు మూడుల ముప్పై మూడు. ఇదే విధముగా మనము ప్రతి ఒక్క భిన్నమును సమాన హారముగా ఉండేలా వ్రాసాము. ఈ రెండిటికి హారము ముప్పై ఆరు. ఇప్పుడు మనం కూడడానికి సిద్ధముగా ఉన్నాము. ఈ రెండిటిని కూడితే ముప్పై ఆరు వస్తుంది. ఎందుకంటే మనం ముప్పై ఆరు యొక్క భాగాలు కానీ భిన్నాలు కానీ పరిగణలోకి తీసుకుంటున్నాము. మరియు లవములో పదహారు ప్లస్ ముప్పై మూడు ఉన్నవి. పదహారుని ముప్పై మూడుతో కూడితే ఎంత? ఆరు ప్లస్ ముప్పై మూడు కూడితే ముప్పై తొమ్మిది వస్తుంది. దీనికి పది కూడితే నలభై తొమ్మిది వస్తుంది. మొత్తం సమాధానం నలభై తొమ్మిది బై ముప్పై ఆరు. దీనిని ఇంకా సులువుగా వ్రాయగలమా? నలభై తొమ్మిది అంటే ఏడు స్క్వేర్. దీనికి ఒకటి ఏడు నలభై తొమ్మిది కరకములు. ఇక్కడ ఒక సంఖ్య ఉంది. ఇది సంఖ్యల సమూహాన్ని కలిగి ఉంది, కానీ ఏడుతో భాగింపబడదు. అంటే ఇదే సులువైన భిన్నము, కానీ ఇది అపక్రమ భిన్నము. లవము హారము కన్నా పెద్దది. ఇప్పుడు దీనిని మనము క్రమభిన్నముగా రాద్దాము. అలా వ్రాయాలంటే నలభై తొమ్మిదిని ముప్పై ఆరుతో భాగించాలి. ముప్పై ఆరు ఒకట్ల ముప్పై ఆరు. ఇప్పుడు శేషము ఎంత?
నలభై తొమ్మిదిలోంచి ముప్పై ఆరును తీసివేస్తే పదమూడు వస్తుంది. కాబట్టి శేషము పదమూడు. వచ్చిన మిశ్రమ భిన్నము ఒకటి మరియు పదమూడు బై ముప్పై ఆరు. మనము కావాలంటే దీనిని మానవీయముగా చేయవచ్చు. అలా చేయాలంటే నలభై తొమ్మిదిని ముప్పై ఆరుతో భాగించాలి. ముప్పై ఆరు ఒకట్ల ముప్పై ఆరు. తొమ్మిదిలోంచి ఆరుని తీసివేస్తే మూడు వస్తుంది. అలాగే నాలుగులోంచి మూడుని తీసివేస్తే ఒకటి వస్తుంది. కాబట్టి శేషము పదమూడు. వచ్చిన సమాధానము మిశ్రమ భిన్నము ఒకటి మరియు పదమూడు బై ముప్పై ఆరు.